ఈ నెల కరెంటు బిల్లులు జనానికి గోప గొయ్యమనిపించేటట్టుగా ఉన్నాయి, మాడు పగలగొట్టాయి. ఇంతకుముందు రెండు వందల యాభై మూడు వందలు బిల్లు వచ్చేవాళ్ళకి ఇప్పుడు ఐదు వందలు ఆరు వందల బిల్లు వస్తుంది. మేము వివిధ ప్రాంతాల్లో చేసినటువంటి సర్వే ప్రకారం గత నెలలో, ఇప్పుడు ఉదాహరణకి గత నెలలో నవంబర్ నెలలో బిల్లు మూడు వందల ఎనభై ఆరు రూపాయలు వచ్చినటువంటి వాళ్ళకి అంతకన్నా పది యూనిట్లు తగ్గిన కరెంటు కాల క్రితం ఐదు వందల మూడు రూపాయలు వచ్చింది. ఈ బిల్లుల్లో దాదాపు ఫార్టీ పర్సెంట్ వచ్చినటువంటి బిల్లులో ఐదు వందల మూడులో forty percent true up charge, P L adjustment charge, surcharge, electricity duty, నాలుగు రకాలైన అసలు పోయి ఏదంటారు కొసరు ఎక్కువ అయింది. ఇప్పుడు అసలు బిల్లు కన్నా కొసరు బిల్లు ఎక్కువ అవుతుంది. దీంతో చాలా ముఖ్యంగా ఎల్ వన్ ఎల్ టూ వాళ్ళు అంటే ఎల్టీ ఈ గృహ వినియోగదారులు, చిన్న చిన్న షాపులు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఒక చిన్న షాపు వాళ్ళకి ఇంత పోయిన నెలలో ఆరు వందల రూపాయలు, ఆరు వందల చిల్లర పది పన్నెండు చిల్లర బిల్లు వస్తే ఈ నెలలో పదకొండు వందల తొంభై రూపాయలు బిల్లు వచ్చింది. అంటే దాదాపు రెట్టింపు, అంటే ముప్పై శాతం నుంచి ఎనభై శాతం దాకా ఈ పెరుగుదల ఉన్నది. ఒక్కొక్క ఈస్టర్న్లో, సెంట్రల్, సదరన్ మూడు వీటిల్లో కొద్ది కొద్ది తేడాలు ఉన్నాయి, కానీ అన్నిట్లోనూ ఇదే పరిస్థితి. అందుకని ఇది ఇంతకు ముందు నుంచి మేము చాలాసార్లు చెప్తూ వచ్చాం, కరెంట్ ఛార్జీలు గత ప్రభుత్వం పెంచకుండా పెండింగ్లో పెట్టింది ఈ ట్రూ అప్ ఛార్జీలని. ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కట్టాలని చెప్పని పెండింగ్లో పెట్టింది. ఈ ప్రభుత్వం దాన్ని అమలు చేస్తున్నది. అంటే మీరు గత ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేస్తారని అడుగుతున్నాం. గత ప్రభుత్వం దాన్ని రద్దు చేయకుండా పెండింగ్లో పెట్టడం తప్పు. వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ తర్వాత వేద్దాంలో అనుకున్నారు, ఎన్నికలకు ముందు ఓట్లు పోతాయని. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం దాన్ని సరిదిద్దాల్సింది పోయి దాన్ని అమలు చేస్తున్నది. ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు ఈ విద్యుత్ ఛార్జీలు ఎక్కువ అయిపోతున్నాయి, వీటిని మీరు కట్టొద్దు అని చెప్పి ఆ రోజు పిలిపించారు. మేము వస్తే తగ్గిస్తామని కూడా పిలిపించారు. ఇప్పుడేమో తగ్గించడానికి బదులు పెంచేశారు. ఆ రోజు ట్రూ అప్ ఛార్జీలు వేసి జనాన్ని మాడు పగలగొట్టడానికి సిద్ధం పడి దుడ్డు కర్ర పక్కన పెట్టారు, తర్వాత చూద్దామని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఇదేదో చాలా పెద్ద అన్యాయం జరిగిపోయినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే రెండు పార్టీలు కూడా గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఇద్దరు కూడా విద్యుత్ ఉత్పత్తిదారులు కరెంట్ తయారు చేసేటువంటి వాళ్ళ పక్షం ఉండి వాళ్ళకు మేలు చేసేటువంటి విధానాలు అనుసరిస్తున్నారు తప్ప వినియోగదారుల ప్రయోజనాలు పట్టించుకోవటం లేదు. ఇది దారుణమైనటువంటి విషయం.
విద్యుత్ ఉత్పత్తిదారుల్లో కూడా ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి చేరిపోయారు. అదాని, ఇప్పుడు అదాని కరెంట్ రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు ఆ రోజు తప్పని కోర్టులో వేశారు తెలుగుదేశం వాళ్ళు. మేము దాని మీద ఆందోళన చేశాము, తెలుగుదేశం వాళ్ళు కోర్టులో కేసు వేశారు. ఆ ఒప్పందం, సెక్యూ ఒప్పందం రద్దు చేసుకోవాలని. సెక్యూ ఒప్పందం రద్దు చేసుకోవాలని కోర్టులో కేసు వేసిన తెలుగుదేశం ఇప్పుడు అదే సెక్యూ ఒప్పందాన్ని గౌరవించి ఏఆర్ఆర్ అంటే ఇప్పుడు రెగ్యులేటరీ కమిషన్కి దాన్ని అనుమతించమని కో దరఖాస్తు పెట్టారు. ఏమిటి ఇందులో నిజాయితీ ఉందా, రాజకీయ నిజాయితీ ఉందా అని అడుగుతున్నాను. ప్రజలకు ఇచ్చిన మాట మీద మీకు ఈషణ మాత్రం కూడా విలువ లేదా? ఆ రోజు తప్పు అయినటువంటి సెక్యూ ఒప్పందం ఈరోజు రైట్ ఎలా అయింది? ఆ రోజు తిరస్కరించినటువంటి అదాని ఒప్పందాన్ని ఈ రోజు ఎందుకు మీరు అమలు చేస్తున్నారు? కాబట్టి దీన్ని అదాని, జగను, చంద్రబాబు నాయుడు గారు అందరూ ఒకటేనా? వీళ్ళు ముగ్గురు కూడా మోడీ చెప్పినట్టు ఆడుతున్నారు. ఈడ కానీ కాదు అని అంటే, అదాని కాదంటే మోడీ కన్యాలు చేస్తాడు. ఇప్పుడు కేంద్రం సెంట్రల్ ఎలక్ట్రిసిటీ బిల్లులో స్మార్ట్ మీటర్లు పెట్టమంటే ఇద్దరు ఎగేసుకొని పోయి స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఎవరి కోసం స్మార్ట్ మీటర్లు? ఎవరు అడిగారు మిమ్మల్ని స్మార్ట్ మీటర్లు పెట్టమని? కొన్ని మీరేమని చెప్పారు ఎన్నికల్లో? మేము స్మార్ట్ మీటర్లు పెడతాం, మీ అందరికి మేలు చేస్తామని ఏమైనా చెప్పారా? ఆ రోజు స్మార్ట్ మీటర్లు ధ్వంసం చేయమని పిలిపించారు. లోకేష్ స్వయంగా పిలిపించారు ధ్వంసం చేయమని. మేము తొలగించమని మేము డిమాండ్ చేస్తే ధ్వంసం చేయమని ఆయన ఇంకాస్త ఒక అడుగు ముందుకేసి ధ్వంసం చేయమని చెప్పాడు రెబల్ హీరోలాగా. ఏమైంది ఆ హీరోయిజం ఇప్పుడు? ధ్వంసం చేయమని ఎక్కడైనా పోయి కర్ర పట్టుకొని మేము ధ్వంసం చేస్తాం, కేసు పెట్టకుండా ఉండమనండి. మరి ఆయన కర్ర పట్టుకొని రమ్మనండి ధ్వంసం చేయటానికి. ఇప్పుడు అవి అప్పుడు చెడ్డమైన స్మార్ట్ మీటర్లు ఇప్పుడు మంచి ఎలా అయినాయి? అప్పుడు పనికిరాని ఇప్పుడు ఎట్లా పనికి వస్తున్నాయి? కాబట్టి ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు చేసినటువంటి ప్రజలకు చేసిన వాగ్దానాల్ని విస్మరించి దానికి హద్దు దాటి ప్రజల మీద భారాలు వేయటం అనేది సహించరానటువంటి విషయం. మీరు చెప్పిన విషయాల్ని, మీరు చేసిన వాగ్దానాలనే మమ్మల్ని తరఫున మేము కోరుతున్నాం. ఆ రోజు మేము స్మార్ట్ మీటర్లు పెడతాం, కరెంట్ ఛార్జీలు పెంచుతాం. ఇప్పుడు ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు? విద్యుత్ సంస్కరణలు బ్రహ్మాండం, నేనే దానికి ఆద్యుడిని అంటున్నాడు. నేను పవర్ రిఫార్మ్స్ తెచ్చి పవర్ పోగొట్టుకున్నానని కూడా చెప్పాడు ఈ విశాఖపట్నంలోనే. మరి పవర్ సంస్కరణలు అమలు జరిపిన పవర్ పోగొట్టుకున్నాను, మరలా పవర్ పోగొట్టుకోవాలనుకుంటున్నాడా? అందుకని మేము ఇప్పుడు ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే ఈ విద్యుత్ ఛార్జీల పెంపుదలను ఆమోదించొద్దు, ఎక్కడికక్కడ విద్యుత్ బిల్లులను తగలబెట్టండి నిరసనగా. ఈ విద్యుత్ బిల్లులన్నింటినీ కూడా తగలబెట్టి ప్రభుత్వానికి నిరసన తెలియజేయండి, బహిరంగంగా తగలబెట్టి ప్రభుత్వానికి నిరసన తెలియజేయండి అని చెప్పి మేము పిలిపిస్తున్నాము. తద్వారా ప్రభుత్వం కళ్ళు తెరిచి వీటిని ఇప్పటికైనా రెగ్యులేటరీ కమిషన్ ముందుకు వెళ్ళి దీన్ని రద్దు చేయాలి. రెగ్యులేటరీ కమిషన్ కూడా చాలా అన్డెమోక్రటిక్గా, అప్రజాస్వామికంగా వ్యవహరించింది.
వాళ్ళు నోటీస్ ఇచ్చి పబ్లిక్ ఒపీనియన్ అని విచారణ జరపకుండా ఏకపక్షంగా తీర్పు ఇచ్చేశారు. విచారణ జరపకుండా ఏకపక్షంగా తీర్పు ఎలా ఇస్తారు? జ్యుడిషియరీ అది, sub judiciary, quasi judiciary, regulatory commission అనేది క్వాసి జ్యుడిషియరీ. ఒక కోర్టు అను అమలు జరపాల్సిన పద్ధతులన్నీ వాళ్ళు అమలు చేయాలి క్వాసి జ్యుడిషియరీగా. విచారణ చేయకుండా, మా వాద ప్రజల యొక్క వాదన వినకుండా మీరు ఏకపక్షంగా కార్పొరేట్ కంపెనీలు లేకపోతే డిస్కామ్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చిన ధరల్ని మీరు ఎలా అమలు చేస్తారు? ఇది న్యాయమైన అడుగుతున్నాం. క్వాసి జ్యుడిషియల్గా న్యాయ వ్యవస్థ తలవంపులు తెచ్చేటువంటి నిర్ణయాన్ని రెగ్యులేటరీ కమిషన్ తీసుకుంది. తక్షణం దీన్ని అబేయన్స్లో పెట్టాలి, ఈ ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలి, అదానితో జరిగిన విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలి. ఈ మూడు డిమాండ్స్ మీద మేము రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తాం. దాంట్లో మొదటి స్టెప్ కింద ఇప్పుడు విద్యుత్ బిల్లుల్ని నిరసనలో భాగంగా తగలబెట్టాలని చెప్పి వాటిని పిలిపిస్తున్నాం. రెండవది ఇక్కడ గంగవరం పోర్టు. ఈ గంగవరం పోర్టు పదకొండు శాతం ప్రభుత్వ షేర్లు ఉన్నాయి. ఈ పదకొండు శాతం షేర్లను గత ప్రభుత్వం అమ్మేశారు అదానికి. వచ్చాడు, నాలుగు సార్లు రహస్యంగా మీటింగ్ అయిపోయాడు, ఒప్పందాలు అయిపోయినాయి, అదాని పోర్టు అన్నీ వాళ్ళకి పరం అయిపోయారు హండ్రెడ్ పర్సెంట్. ఇది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం తీసుకున్నటువంటి పెట్టినటువంటి పోర్టు, ప్రైమరీ వర్క్ అది, దాన్ని రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు విశాఖ ఉక్కుకి పంగనామాలు పెట్టేశారు గంగవరం పోర్టు. వాళ్ళు ఇష్టమైన వాళ్ళకి ఇష్టమైన వస్తువులు మాత్రం ఎగుమతి దిగుమతి చేస్తున్నారు, అదాని యొక్క ప్రయోజనాలను బట్టి చేస్తున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తన పదకొండు శాతం తను వెనక్కి తీసుకోవాలి. ఆ రోజు పది రూపాయలు షేర్ని పది రూపాయలు, ఆ రోజు షేర్ మార్కెట్లో దానికి చాలా వాల్యూ ఉంది. యాస్టీజ్ బుక్ వాల్యూకి అమ్మేశారు. భూములన్నీ గవర్నమెంట్వి, ఉక్కు ఫ్యాక్టరీవి గవర్నమెంట్వి, ప్రజలవి, అదాని సొంతం అయిపోయినాయి. అందుకని అదాని పోర్టుని, గంగవరం పోర్టుని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం చేసుకుని విశాఖ ఉక్కుకి ప్రధానంగా దాన్ని వినియోగించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ఇంతవరకు ప్రభుత్వం ఏమీ మాట్లాడట్లా, మౌనంగా ఉంది. ఈ రకంగా మౌనం పాటించడం అదాని వ్యవహారంలో ఇది ఏ రకంగానూ రాజకీయ నిజాయితీ, చిత్తశుద్ధిని శంకించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మీరు నోరు తెరవండి, ఎప్పటికైనా అదాని విషయంలో ఏం చేయబోతున్నారో చెప్పండి. pawan kalyan మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు. ఇప్పుడు అదాని అవినీతితోటి, అదాని కుంభకోణంతో జగన్మోహన్ రెడ్డి కూడా లింక్ ఉంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు బాయ్ బాయ్, వీళ్ళిద్దరే ఓ పవిత్ర బంధం. ఈ పవిత్ర బంధాన్ని మోడీ ముడేశాడు, పీటముడి. భార్యాభర్తలు పెళ్లి చేస్తే ముడేస్తాడు కదా పంతులు. ఇప్పుడు ఆ పంతులు పాత్ర మోడీ నిర్వహిస్తున్నాడు. ఇద్దరికి బంధం ముడేశారు. వీళ్ళు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు. ఏమైంది మీ ఇదంతా కూడా? కారాలు మిరియాలు నూరారు కదా జగన్మోహన్ రెడ్డి మీద, ఇప్పుడు ఎందుకు నోరు తెరవటం లేదు? ఈ ఒప్పందం అధ్యయనం చేస్తున్నాం అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని రోజులు కావాలి అధ్యయనం చేయడానికి? మరి అధ్యయనం చేయడానికి ఏమైనా కమిటీ వేశారా? కమిటీ వేయలేదు.
ఇప్పుడు మనం తొందరపడి నిర్ణయం తీసుకోవద్దని చెప్పని అంటున్నారు. అంటే ఎవరి మేలు కోసం, ఎవరి బాగు కోసం, ఎవరిని ఉద్ధరించడానికి లక్ష కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపటాన్ని మీరు అంగీకరిస్తున్నారా? లక్ష కోట్ల భారం చిన్నది కాదు, పెద్దది కాదు. అవినీతి మహా కుంభకోణం, ఇంతవరకు ఎప్పుడూ జరగనంత కుంభకోణం జరిగితే ఏమీ మాట్లాడకుండా ప్రభుత్వం ఎలా ఉంటుంది? మేము వేస్తాం లక్ష కోట్లు అని చెప్పండి, లేదా మేము తొలగిస్తామని చెప్పండి. ఈ ఒప్పందానికి ఏముంది అసలు విలువ? అదాని మన రాష్ట్రానికి ఆరు వేల మెగా యూనిట్లు సరఫరా చేస్తాం రాజస్థాన్లో యూనిట్ నుంచి అని చెప్పి, అది మొన్న సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ నాటికి అందులో మూడు వేల యూనిట్లు మన రాష్ట్రానికి రావాలి. ఒక్క యూనిట్ కూడా రాలే ఇంతవరకు, ఒక్క యూనిట్ కూడా రాలే, సరఫరా చేయలే. సరఫరా చేయని దానికి వీళ్ళు డబ్బులు చెల్లిస్తారా? ఇప్పుడు కొత్త దాన్ని ఏమన్నారు, ఇప్పుడు చేయలేము, రేపు మార్చి నుంచి వెయ్యి యూనిట్లు చేస్తామంటున్నారు, మార్చి నుంచి. పైగా మళ్ళీ రాజస్థాన్ నుంచి ఎక్కడ దాకా ట్రాన్స్మిషన్ ఛార్జీలు వసూలు చేస్తారంట. అంతకుముందు లేదు, ఒప్పందంలో ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేకుండా మేము సరఫరా చేస్తామని. ఇప్పుడు ట్రాన్స్మిషన్ ఛార్జీలు ఉన్నాయి కాబట్టి మనకు భారం అవుద్దని ఇప్పుడు గవర్నమెంట్ ఇక్కడే పెట్టమంటాం, ఇక్కడి నుంచి చేస్తామని చెప్పి ఆలోచిస్తున్నట్టుగా వార్తలు. ఒప్పందాన్ని అమలు చేయకుండా ఉల్లంఘించిన అదాని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? మీరు ఫైన్ వేస్తారా లేదా? మీరు ఒప్పందం ఉల్లంఘిస్తే ఫైన్ కట్టాల్సి వస్తుందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మరి అదాని ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే అది ఫైన్ అయ్యరా? అంటే ఏకపక్షం ఫైన్ అనేది. ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే ఒకళ్ళకి మా గవర్నమెంట్కి మాత్రమే ఫైను, అదానికి ఫైన్ లేదని రాసుకున్నారు ఒప్పందంలో. మరి అదాని మీద కూడా ఫైన్ వేయండి. ఈ రకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని అదాని ప్రదేశ్గా మార్చవాకండి. ఇది ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర అంటున్నారు, అదానాంధ్ర అదానాంధ్ర అవ్వాల్సి వస్తుంది ఇక్కడి నుంచి. స్వర్ణాంధ్ర కాదు వాళ్ళు నిర్మిస్తుంది, అదాని ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తున్నారు. అదే అదాని ఆ కుంభకోణాన్ని బట్టబయలు చేసి వాళ్ళ మీద కేసు బుక్ చేసి ఆ ఒప్పందాలను రద్దు చేసుకుంటే మీరు నికరంగా రాష్ట్ర ప్రజల తరఫున రాష్ట్ర అభివృద్ధి పట్ల నిజాయితీగా చిత్తశుద్ధిగా ఉన్నట్లు మేము భావిస్తాం. అలాగే ఇప్పుడు కొత్తగా ఈ పెన్షన్ల మీద కోత పెడుతున్నారు, ఉపాధి హామీ పనుల మీద కోత పెడుతున్నారు. దీనికి వాళ్ళు చెబుతున్న కారణం ఏంటంటే అనర్హులని. అంటే అవినీతి అనర్హులు పేరుతోటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లబ్ధిదారులకు కోత పెట్టి ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలకు వృద్ధాప్య పెన్షన్ చేశారు. మూడు నా ఆ మేరకు నిధులు పెరగాలి, కానీ బడ్జెట్లో సేమ్ అమౌంట్, పాత అమౌంట్ ఎంత ఇప్పుడు కూడా అదే అమౌంట్. ఆ మేరకు లబ్ధిదారులను తగ్గించేస్తున్నారు. ముసలాళ్ళ మీద వికలాంగుల మీద ప్రతాపం చూపిస్తే ఏం న్యాయం? చాలా చోట్ల నేను రాష్ట్రంలో తిరిగిన చోట్ల వికలాంగులు వచ్చి అభ్యర్థనలు పెట్టారు, మాకు పెన్షన్ కోత పెడుతున్నారని. పెన్షన్ ఏమో పెంచారు, కానీ పెన్షన్ లబ్ధిదారుల సంఖ్యను కోత పెట్టారు, అమౌంట్ పెరగట్లేదు. ఏమిటి ఉపయోగం? అందుకని అందరికీ న్యాయమైన అందరికి కూడా వాళ్ళకి ఇవ్వాలి. కోతలు అనర్హులు అనే పేరుతోటి అక్రమంగా కోతలు పెట్టొద్దు అని చెప్పి అంటున్నాం. అటువంటి చేయాల్సి వస్తే గ్రామ సభలు పెట్టి చేయాలి. వీళ్ళు ఎవరు చేయటానికి? గ్రామ సభల ముందు పెట్టండి, లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే బట్టబయలు అవుద్ది. తప్పుడుగా అసలు లేకుండా మనుషులు ఎవరన్నా పెన్షన్ తీసుకుంటుంటే తీసేయండి. గ్రామ సభలు పెట్టకుండా మీరు ఎలా నిర్ణయిస్తారని చెప్పి మేము అడుగుతున్నాం.
అలాగే ఇక్కడ మన విశాఖ చాలా పెద్ద మహా కుంభకోణాల్లో కల్లా మహా కుంభకోణంలాగా ఉంది. డ్రగ్స్ మోసుకొచ్చిన షిప్పుని ఆ రోజు స్కాన్ చేసి లోపల బస్తాల నిండా స్కా ఉందని చెప్పి పెద్ద హడావుడి చేశారు. సెంట్రల్ సిబిఐ ఢిల్లీ నుంచి దిగారు మోడీ గారి మనుషులు. మంచి పని చేశారు, షిప్ను పట్టుకున్నారు, డ్రగ్స్ మన రాష్ట్రం డ్రగ్స్ నిలయమైంది, దీన్ని వాతలు పెట్టి నిలవరిస్తారని చెప్పి అనుకుంటే ఇప్పుడు అంతా బాగుంది, ఏమీ లేవు అని చెబుతున్నారు. మరి ఏం ఈ మాయ ఎక్కడ జరిగింది? ఇది మా మోడీ మాయా. ఇది లోపల స్కాన్ చేసి మీరు పట్టుకున్న డ్రగ్స్ ఏమయ్యాయి? ఎవరింటికి చేరాయి? ఎవరి జేబులో పోయినాయి? ఈ వెనక తెర వెనక ఏం జరిగింది? ఇది మోడీ మాయ, ఇంకొకటి ఏం కాదు. ఈ రకంగా మన రాష్ట్రాన్ని డ్రగ్స్ మాయం చేసి షిప్పుల మీద షిప్పులు దిగుతుంటే వాటి మీద చర్య తీసుకుంటాను ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం రోజు ప్రకటనలు చేస్తుంటే, రెండో వైపున కేంద్ర ప్రభుత్వం డ్రగ్స్ని పట్టుకొని వదిలేస్తుంటే ఇదేం ఇదేమి రాష్ట్రం పట్ల మన డ్రగ్స్ కేంద్రంగా మార్చడమా లేకపోతే డ్రగ్ ఫ్రీ స్టేట్గా మార్చడమా? ఇది కేంద్ర ప్రభుత్వం నిలదీయాలి, మోడీని నిలదీయాలి. ఎందుకు ఎవరైనా ఇవ్వాలి వాళ్ళు? సెంట్రల్ సిబిఐ వాళ్ళు ఎవరైనా ఇవ్వాలి, లేకపోతే కస్టమ్స్ వాళ్ళు ఎవరైనా ఇవ్వాలి. ఏమైనా మీరు పట్టుకున్నటువంటి డ్రగ్స్ అన్ని కూడా ఈ రకంగా మాయాజాలం చేసి జనాన్ని ఎర్రంగలప్పలం చేయటం అనేది దాన్ని సహించడానికి లేదు. దీన్ని కూడా బయట పెట్టాలి, బట్టబయలు చేయాలని చెప్పి కోరుతున్నాం. మన రాష్ట్రం ఈరోజు స్మగ్లింగ్కి, డ్రగ్స్కి, దొంగ బియ్యం, ఇప్పుడు దొంగ బియ్యం గురించి అక్రమ రవాణా గురించి నెల రోజులుగా చర్చ జరుగుతుంది. అధికార పార్టీ నాయకులే pawan kalyan నేరుగా వెళ్ళి సీజ్ the ship అన్నాడు. అదేదో సినిమాలో అయితే సీజ్ అయిపోద్ది, ఇక్కడ సీజ్ కాదు కదా, అది దాని దగ్గర కూడా పోలేకపోయాడు. అవమానం కాదని అడుగుతున్నాను, pawan kalyan కి అవమానం కాదా ఇది? ఒక్కళ్ళ మీద కేసు పెట్టలేదు, ఒక్కరిని అరెస్ట్ చేయలేదు, ఒక బియ్యం బస్తా పట్టుకోలేదు, కానీ రోజు దొంగ బియ్యం గురించి వార్తలు వస్తుంటాయి. ప్రభుత్వం అసమర్థత, అవినీతి ఏం దాగి ఉంది చెప్పండి. వాళ్ళతో మిల్లర్లతో మీరు రాజీ పడ్డారని వార్తల మీద వార్తలు వస్తున్నాయి. రాజీ పడి వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని వదిలేశారా లేదా అసమర్థత చెప్పాలి. గవర్నమెంట్ వివరణ ఇవ్వాలి దీని మీద. ఈ రకమైన స్మగ్లింగ్ రాజ్యంగా andhra pradesh మారుస్తూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. మీ నిజాయితీనే శంకించాల్సి, ఐదారు నెలలు కూడా కాలేదు, అంతలోనే ఇన్ని ఆరోపణలు గవర్నమెంట్ నెత్తి మీద తెచ్చిపెట్టుకుంటే ఏం గౌరవం మీకు? అందుకని సమాధానం చెప్పాలి, వివరణ ఇవ్వాలని చెప్పని కోరుతున్నాను. ఇవి మిగతా విషయాలు మన లోకనాథం గారు.
విశాఖపట్నం పదే పదే సందర్శిస్తున్నారు, తన్నీడు కూడా సందర్శిస్తున్నారు. కానీ విశాఖపట్నం యొక్క ఎన్నికల సందర్భంగా ఏవైతే వాగ్దానాలు చేశారో ఏమీ అమలు చేయట్లేదు. స్టీల్ ప్లాంట్ ఉంది, ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించి సొంత గనుల విషయంలో కానీ లేదు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని పరిరక్షించే పద్ధతిలో కాకుండా బలహీనం చేసే పద్ధతిలో వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నక్కపల్లి దగ్గర ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ని తీసుకొస్తూ ఉన్నారు. మరి దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానం ఏంటనేది స్పష్టంగా చెప్పాలి.
ఇప్పుడున్న స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తారా లేదా అమ్మేస్తారా అనేది చెప్పాలి. ఇప్పటికే దాదాపు మూడు నెలల నుండి జీతాలు లేవు. వాళ్ళకి ఇస్తున్న రాయితీలు ఏవైతున్నాయో రాయితీలన్నీ తగ్గించే ప్రక్రియ చేస్తున్నారు. చివరికి సీఎండి కూడా, పర్మనెంట్ సీఎండిని కూడా పెట్టే స్థితిలో లేకుండా చేస్తున్నారు. ముక్ అంటే ఉక్కు మినిస్టర్ గారు వచ్చారు, వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం అమలు చేసే పద్ధతి కూడా లేదు. ఒకవైపున pawan kalyan గారు ఢిల్లీ వెళ్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తున్నారు. కానీ విశాఖపట్నం యొక్క మౌలిక అంశం ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించకుండా నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తున్నారు. వెంటనే స్టీల్ ప్లాంట్ పరిరక్షించే పద్ధతిలో వ్యవహారం చేయాలనేది cpm పార్టీ డిమాండ్ చేస్తుంది. రెండో అంశం, రెవెన్యూ సదస్సులు ఆర్భాటంగా ప్రకటించారు. ఆ రెవెన్యూ సదస్సులకు సంబంధించి నేను కూడా పాల్గొన్నాను. గతంలో ల్యాండ్ టైటిల్ సంద సందర్భంగా ఏవైతే సర్వేలు చేశారో దానికి సంబంధించిన అంశాలే తప్ప అంతకుముందు అనేక సంవత్సరాల తరబడి పేదలు సాగు చేసుకున్న భూములు కానీ, లేదనుకుంటే అనేక వివాదాస్పదమైన భూములు కానీ దరఖాస్తులు ఇస్తుంటే రెవెన్యూ వాళ్ళు తీసుకోవట్లేదు. వాళ్ళు చెప్తుంది మా పరిధిలో లేదని. మరి రెవెన్యూ సదస్సులు దేనికోసం పెడుతున్నట్టు? ప్రజల యొక్క భూ సమస్య ఏదైతుందో భూ సమస్య పరిష్కారం చేయాలని అనేక మంది ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క నక్కపల్లిలోనే ఇరవై ఐదు వేల దరఖాస్తులు ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసరికి వేల దరఖాస్తులు ప్రజలు ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నారు. కానీ గ్రామాల్లో చేస్తున్న ఒక అంశం ఏంటంటే ఈరోజు చూసేసరికి సక్రమైన పద్ధతిలో వ్యవహరించట్లేదు. అదే కాకుండా దరఖాస్తులు కూడా తీసుకోవట్లేదు. ఇది సరైనది కాదు అనేది విన్నాం. మూడో అంశం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రజలు అనేక వాగ్దానాలు చేశారు. ఇప్పుడు ఇందాకే మా కార్యదర్శి గారు చెప్పారు, రెండు వందల యూనిట్లు ఏవైతే ఉన్నాయో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి గత జీవో కూడా ఇచ్చారు. ఇప్పుడు ఎప్పుడైతే ట్రూ ఆఫ్ ఛార్జీలు, సర్ఛార్జీలు ఇవన్నీ మినహాయించిన తర్వాత వాళ్ళకు కూడా రెండు వందల యాభై మూడు వందలు ఇస్తున్నారు, వచ్చేస్తుంది. అంటే నువ్వు చేసిన సంస్కరణల వల్ల, విద్యుత్ సంస్కరణల వల్ల ఎవరైతే ఎస్సీ ఎస్టీ రెండు వందల యూనిట్లు బలహీన వర్గాలకు ఉందో ఆ మినహాయింపు నుండి పోయే పరిస్థితి ఉంది. చాలా గ్రామాలు, గిరిజన గ్రామాలకు వెళ్తే వాళ్ళు చెప్తా ఉన్నారు, మా దగ్గర కూడా బిల్లులు వసూలు చేస్తున్నారు బాబు అనే పరిస్థితి ఉంది. అంటే గ గతంలో ఉండే జీవోను కూడా మినహాయింపు చేసే పద్ధతి, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపే పద్ధతి చేస్తున్నారు. ఇది సరైనది కాదు. కాబట్టి విద్యుత్ సంస్కరణలు ఏవైతున్నాయో పేదవాళ్ళ దగ్గర నుండి మధ్యతరగతి ప్రజానీకం వరకు పెనుభారంగా మారే పరిస్థితి ఉంది. దాంతోపాటు మోయలేని భారం, ఇది భవిష్యత్తులో కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుందన్నది స్పష్టంగా చెప్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజన్ నాకుంది, విజన్తో నేను ముందుకు తీసుకెళ్తాననే పెద్ద మనిషి ఈరోజు వచ్చేసరికి దాన్ని భిన్నమైన వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికే దీని పట్ల శ్రద్ధ వహించాలని. అదే కాకుండా మెట్రో రైలుకి సంబంధించిన దాంట్లో కూడా డిపిఆర్ ప్రకటించారు. వాస్తవంగా తగరపువలస దగ్గర నుండి కూర్మన్నపాలెం వరకు ఉండాలి. దా దానికి సంబంధించిన దానిలో కూడా ప్రకటించారు కానీ నిధులు తీసుకొచ్చే దగ్గర కానీ లేదు. రైల్వే జోన్ ప్రకటించారు, రైల్వే జోన్కి సంబంధించిన దానిలో కూడా డబ్బులు తీసుకొచ్చే దగ్గర కూడా నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ఒకవైపున ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఉంది. దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించాలి, నిధులు కేటాయించాలి, ఆ రకంగా అభివృద్ధి చేయాలి. దీని మీద శ్రద్ధ కన్నా ఆర్భాటానికి ప్రచారానికి ఇస్తున్న ప్ర అంటే డబ్బులు ఖర్చు దీనికి సంబంధించిన దాంట్లో ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే విశాఖ ఉమ్మడి విశాఖ సంబంధించి ఏవైతే వాగ్దానాలు చేశారో దాన్ని అమలు చేయాలని cpm పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.